ఫ్రెండ్స్, telangana రాష్ట్ర మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త. డ్వాక్రా మహిళలకు ఇప్పుడు పదిహేను వేల రూపాయలు అయితే మీకు లోన్స్ అనేది దసరా కానుక అయితే ఇవ్వబోతున్నారండి. మీరు ఎప్పుడు ఇస్తున్నారు? అలాగే జీరో వడ్డీ, సున్నా వడ్డీ కూడా మీకు లోన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మరి ఎప్పుడు ఇస్తారో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఈ యొక్క స్కీమ్ అనేది అవైలబుల్గా అయితే ఉంది. ఇప్పుడు పదిహేను వేల రూపాయలు అయితే డ్వాక్రా మహిళలకైతే ఈ దసరా కానుక అయితే ఇవ్వబోతున్నారండి. చిన్న వ్యాపారం చేసే వాళ్ళకి ఇది చాలా అవకాశం కనిపిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క మూడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే విడుదల అయితే చేసింది డ్వాక్రా మహిళల గురించి ప్రత్యేకంగా అయితే. ఇప్పుడు లక్ష రూపాయలు లోన్ తీసుకున్నా జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్కనే, రెండు లక్షలు తీసుకున్నా కూడా, మూడు లక్షలు తీసుకున్నా కూడా వీళ్ళకు జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్కనే అయితే లోన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మీకు స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు ఏదైనా ప్రమాద బీమా, జీవిత బీమా, ఈ స్కీమ్స్ అయితే మీకు అవైలబుల్గా అవైలబుల్గా కూడా చేశారు ప్రభుత్వం అయితే. చూసారు కండి, లైక్ చేయండి. Thanks for watching.